అండి నమస్తే, Vindhya_vantaluకు స్వాగతం అండి. ఈవేళ క్రిస్పీ కార్న్ ఎలా చేయాలో చూపిస్తానండి. దీని గురించి స్వీట్ కార్న్ని ఉడకబెట్టుకున్నానండి. స్వీట్ కార్న్ని ఇలా ఉడకబెట్టుకుని ఉంచుకోవాలండి. ఇది కొంచెం చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇందులో టేస్ట్ సరిపడగా సాల్ట్ వేసుకోవాలండి. కొంచెం మిరియాల పొడి వేసుకోవాలి. అలాగే 3 స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. 1 స్పూను వరిపిండి వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందామండి. చూడండి, ఇలా కలుపుకున్నాం కదా, ఇది కొంచెం పొడిగా ఉంది కాబట్టి కొంచెం వాటర్ కలుపుకుందాం ఇందులో. చూడండి, స్వీట్ కార్న్కి ఆ పౌడర్ అంతా పట్టేలాగా బాగా కలుపుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పోసుకుందాం. చూడండి, ఆయిల్ వేడెక్కిందండి. ఇది మీడియం ఫ్లేమ్ మీదే పెట్టుకొని వేపుకోవాలి. స్వీట్ కార్న్ కూడా 80% ఉడికించాలండి. కొంచెం కొంచెంగా వేసుకొని వేపుకుందాం. చూడండి, ఈ విధంగా వేపుకొని పెట్టుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం కారం కలుపుకుందామండి. కొంచెం చాట్ మసాలా. ఇప్పుడు ఇవన్నీ ఇలాగా చేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే క్రిస్పీ కార్న్ రెడీ అయిందండి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీకు నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.